తెలుగు బుల్లితెర చాలామంది ప్రేక్షకులకి అమర్ తేజస్విని జంట అంటే చాలా ఇష్టం. వాళ్ళ జంటకి బుల్లితెర ప్రేక్షకులకి చాలా అభిమానులు ఉన్నారు. ఎలాంటి ఈవెంట్స్కి వెళ్ళినా కూడా తెలుగు బుల్లితెర ఆడియన్స్ విపరీతంగా ఆదరిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే లేటెస్ట్గా తేజస్విని అమర్ ఇద్దరు కూడా ఆడియన్స్కి ఒక షాక్ షాక్ అయిన విషయం అయితే గురి చేశారు. పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు ఇద్దరం సంతోషంగా లేము అంటూ ఒక నేషనల్ మీడియా ముందు చెప్పుకుంటూ రావడం అందరికీ షాక్ గురి చేస్తుంది. అసలు అమర్ తేజస్విని ఎందుకు సంతోషంగా లేరు? అసలు వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి? మొగుడు పెళ్ళం అన్నాక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నవి కామన్. నేషనల్ మీడియా ముందు చెప్పుకొని అంత ప్రాబ్లం ఏముంది? నిజంగానే ఇద్దరు సంతోషంగా లేరా? లేదంటే ప్రోమో కోసం అలా చేస్తున్నారా? లేదా ఇదంతా టీఆర్పీ కోసం చేస్తున్నారా స్క్రిప్ట్తో? లేటెస్ట్గా ఇస్మార్ట్ జోడీ ప్రోమోలో ఓంకార్ గారు తేజస్వినికి అమర్దీప్కి మీ ఇద్దరు పెళ్ళైనప్పటి నుండి సంతోషంగా ఉన్నారా? మీ ఇద్దరు పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు సంతోషంగా లేరా అనుకుంటే ఒక కుర్చీని విడిచిపెట్టి కూర్చోండి అని ఓంకారు చెప్పగానే ఇద్దరు కూడా ఎమోషనల్ అవుతూ కుర్చీని మధ్యలో విడిచిపెట్టి కూర్చున్నారు. ఈ దెబ్బతో ఒక్కసారిగా ఇస్మార్ట్ జోడీలో ఉన్న వేరే కపుల్స్తో పాటు కూర్చుని చూసే ఆడియన్స్ కూడా షాక్ అయ్యారు. ఇంకా ఇంత హ్యాపీగా ఉన్న అమర్ తేజస్విని జంటకి ఒక్కసారిగా హ్యాపీగా లేము అంటూ నేషనల్ ముందు నేషనల్ మీడియా ముందు చెప్పుకుంటూ రావడం అన్నది చాలా బాధాకర విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అభిమానులకి, చాలామంది అభిమానులకి ఈ జంటకి అయితే చాలా ఫ్యాన్స్ ఉన్నారు. ఈ జంట ఎప్పుడు కలిసి సంతోషంగా ఉండాలి అనేసి అభిమానులు ఎంతగానో కోరుకుంటూ ఉంటారు. అలాంటిది తేజస్విని అమర్దీప్ ఇలాగ ఇస్మార్ట్ జోడీలో షోలుని ఈ విధంగా చెప్పుకుంటూ రావడంతో ఒక్కసారిగా అభిమానులు కూడా చాలా ఫీల్ అవుతూ రావడం జరుగుతుంది. మీ ఇద్దరు కూడా ఎప్పుడూ అలాంటి ఆలోచన పెట్టుకోకండి, మీ ఇద్దరు సంతోషంగా ఉండండి. ఎప్పుడు విడిపోతాము అనే ఆలోచన కూడా మీ ఇద్దరిలో రాకూడదు, మీ ఇద్దరు ఎప్పుడు కలిసే ఉండాలి అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ వస్తున్నారు అమర్ తేజస్విని ఫ్యాన్స్. మరి వీళ్ళు చెప్పిన మాటలు మీరేమనుకుంటే మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.